గుట్కా రవీంద్రబాబుపై ఈ రోజుటి వరకు చర్యలు తీసుకొని టీటీడీ టీటీడీ ఈవో గారికి పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన మేము హిందూ సంఘాలు స్వామీజీలు కలిసి ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు గుట్కా రవీంద్రబాబుపై టీటీడీ వారు చర్యలే తీసుకోలేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. అంతేకాకుండా ప్రస్తుతానికి వ్యాసరాజ మఠాన్ని కూడా ఈ గుట్కా రవీంద్రబాబే నిర్వహిస్తున్నాడు. అతను వాళ్ళ అనధికారి బామర్ది సేతు మాధవన్ చేతిలో వ్యాసరాజ మఠాన్ని పెట్టాడు. గుట్కా రవీంద్రబాబు అనధికారి బామర్ది సేతు మాధవన్ కూడా గుట్కాలు వేస్తుంటాడు. ఈ విషయాన్ని కూడా మేము టీటీడీ ఈవో గారికి ఫిర్యాదు రూపంలో తెలియజేశాం. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక క్షేత్రం మన తిరుమల తిరుపతి క్షేత్రం. అలాంటి తిరుమల క్షేత్రం ఎంతో పవిత్రంగా ఉండాలని మనమంతా కోరుకుంటాం. కానీ ఈ గుట్కా రవీంద్రబాబు లాంటి వ్యక్తులు మన తిరుమల క్షేత్రాన్ని అపవిత్రం చేస్తున్నారు. ఈ విషయాలన్నిటి మీద కూడా టీటీడీ ఈవో గారికి మేమందరం కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో టీటీడీ ఈవో గారికి ప్రధానంగా మేము తెలియజేసింది ఏంటంటే, ఒక్కసారి టీటీడీ అధికారులు కానీ విజిలెన్స్ అధికారులు కానీ గుట్కా రవీంద్రబాబు పళ్ళు పరిశీలించండి అని చెప్పాం. కానీ ఈ రోజు వరకు గుట్కా రవీంద్రబాబు పళ్ళుని టీటీడీ అధికారులు పరిశీలించలేదు. ఇది చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా టీటీడీ అధికారులు కళ్ళు తెరిచి తిరుమల క్షేత్రంలో గుట్కాలు వేస్తున్న గుట్కా రవీంద్రబాబు లాంటి వ్యక్తుల్ని తిరుమల నుండి సాగనంపాలి. అంతేకాకుండా గుట్కా రవీంద్రబాబు చేతిలో ఉన్నటువంటి మఠాలన్నిటినీ టీటీడీ స్వాధీనం చేసుకుని టీటీడీనే నిర్వహించాలి. ఓం నమో వెంకటేశాయ.